హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు చూస్తున్నాం మనం అందరం కూడా శ్రీ శ్రీ అంతర్వేది అనే గ్రామంలో అత్యంత పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి నరసింహస్వామి వారి యొక్క ఆలయంలో భక్తుల చేత హరినామ సంకీర్తన. ఎన్నో కొన్ని వేల కోట్ల పుణ్యం ఉంటేనే భగవంతుడి యొక్క సేవ చేసే అనుగ్రహం దొరుకుతుంది. ఇదిగో చూడండి, ఒక భక్తుడి యొక్క సంకల్పం ఇదంతా కూడా చూడండి. ఆ నరసింహస్వామి ఆశీస్సులతో సంకీర్తన యజ్ఞం. హరే కృష్ణ.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
చూశారు కదా సంకీర్తన. ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహంతో భగవంతుని యొక్క భక్తులు వీరందరూ కూడా నృత్యం చేస్తూ సంకీర్తన చేస్తున్నారు. మీకు అంతర్వేదిలో ప్రతి విషయం కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. వైకుంఠం జీడిఎం యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా ఛానల్లోకి వెళ్ళి బోలెని వీడియోస్ అయితే ఉన్నాయి, భగవంతుడికి సంబంధించిన ప్రతిదీ కూడా ఈ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.